ఏజెంట్ sardar, చివరిగా ఏదైనా చెప్పాలా?
నీకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
కే
నీకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
ఏంట్రా పిచ్చివాడు వాగుతున్నాడు? లోపలే ఉండి కుళ్ళిపోయి మట్టిపోయినట్టుంది.
పాయింట్ బ్లాంక్ రేంజ్ అంటే ఇక్కడ పెట్టాలి. నెత్తికి ఏం చేస్తే తప్పించుకోవచ్చని ట్రైనింగ్లో నేర్పించలేదా?
Don't move!
Sir, Sardar escape అయ్యాడంట.
అతని గురించి నిజాల్ని రాయబోతున్నాను. కంటికి తెలియని పెను ప్రమాదం మన వైపు దూసుకొస్తోందని. Big things have a small beginnings అని చెప్తారు. ఇవాళ జరుగుతున్న ఈ ప్రమాదకరమైన సమస్యకు ఆరంభం మేకల్ని తోలే ముసలోడు, అతను తెచ్చిన రాయి.
ఎక్కియే.
ఈ రాయి మీద పాచి లేదు.
అయితే ఏంటి?
మూడు రోజుల క్రితం అన్ని రాళ్ల మీద పాచి ఉండేది. కానీ ఇప్పుడు నదిలో ఏ రాయి మీద పాచి లేదు సారు. ఒక్క మేక కూడా నీళ్లు తాగట్లేదు.
ये नदी कहाँ से आ रहा है? पाकिस्तान से जनाब।
పంజాబ్ బార్డర్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఊలార్ లేక్ ని పాయిజన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ లేకే చుట్టూ ఉన్న నాలుగు వేల గ్రామాలకి single source of drinking water. దీన్ని గనక పాయిజన్ చేస్తే ఆ ప్రదేశంలో ఏ ప్రాణికి నీళ్లు దొరకవు.
So what are we waiting for? మన ట్రూప్స్ ని పంపి లేక్ ని ప్రొటెక్ట్ చేయండి.
అక్కడే ప్రాబ్లం ఉంది సార్. ఆ లేక్ లోతట్టు ప్రాంతంలో ఉంది. పాకిస్తాన్ ఆర్మీ ఎటువైపు నుంచి ముట్టడిస్తుందో మనకి తెలీదు. If we send them blind, మనం కళ్ళు మూసి తెరిచే లోగా కంప్లీట్ బెటాలియన్ని షూట్ చేసి లేక్ ని పాయిజన్ చేసి బుఫ్, they'll just disappear.
So what do you want us to do? Sit here like ducks?
మన ట్రూప్స్ అక్కడికి వెళ్లే లోపు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనకు తెలియాలి. పతన్కోట్ బార్డర్ దాటాక ఉండే పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్లోనే జనరల్ యూసుఫ్ ఉన్నాడు.
Yusuf is there?
Hmm.
ఆ జనరల్ కమాండర్ దగ్గర ఒక సీల్డ్ ఎన్వలప్లో కమాండ్ లెటర్ ఉంటుంది. ఆ లెటర్ మనకి కావాలి. But the problem is, letter కనపడకపోయినా seal ఓపెన్ చేసున్న యూసుఫ్ తన ప్లాన్ మార్చేస్తాడు. సో లెటర్ అక్కడే ఉండాలి, సీల్ ఓపెన్ అవ్వకూడదు, కానీ లోపల ఉన్న కంటెంట్ మాత్రం చదవాలి.
మహారాజ్, ఈ మిషన్ ఇంపాసిబుల్ అనిపిస్తోంది. ఈ పని చేయడానికి మన దగ్గర ఎవరున్నారు?
దీనికోసం నా దగ్గర ఒక ఏజెంట్.
जल्दी निकलो, जल्दी इसको उठाओ, जल्दी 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 इसको कैंप में लेके जाओ, जल्दी। सब बाहर निकलो, बाहर निकलो, फर्स्ट किट लेके आओ, इंजेक्शन भरो जल्दी। कुछ नहीं होगा, आप ठीक हो जाएंगे।
Sir! Now listen up. The Frontier Force Regiment, the Northern Light Infantry, Sindh Regiment, we will be surrounding the Hindustani army here, near Lake Wular. Samaj? Yes, sir! Seven Hindustani battalions walking into our trap. This is our chance for revenge, for vengeance, for Pakistan! This is not an attack on Hindustan to hurt them just once, but to hurt them for a lifetime and for generations to come. The Hindustanis will be blinded by the mist. They will not know whether we are hitting them from the east or west. That. Assemble the vehicles, load them up with weapons. The commander in charge will Iman! Taqwa! Jihad fi sabilillah! It's time to begin the operation.
Begin Operation Falcon.